సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
RRR cinema తర్వాత ఎన్టీఆర్ క్రేజ్ ఏ రకంగా పెరిగిందో మనందరికీ తెలిసిందే. వరుస పాన్ ఇండియా సినిమాలతో దూకుడు ప్రదర్శిస్తున్నటువంటి ఎన్టీఆర్ లైనప్లో ఇప్పుడు చిత్రాలు చాలా ఉన్నాయి. దాంట్లో మొదటిది డ్రాగన్. కేజీఎఫ్, సలార్ వంటి చిత్రాలతో సెన్సేషనల్ క్రియేట్ చేసినటువంటి కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తుండడం ప్రత్యేకమైనటువంటి విషయం. ఇక అత్యంత భారీ అంచనాలో నెలకొన్నటువంటి ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ సంస్థతో పాటు ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తుండగా యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీ వచ్చే ఏడాది విడుదల చేయాలని నిర్ణయించారు. అయితే ఈ సినిమాలో ఓ స్పెషల్ రోల్ కోసం మేకర్స్ ప్రత్యేకంగా రెండు వేరే హీరోలను ఆలోచనలో పెట్టారు. హిందీ వర్షన్లో ఓ ప్రముఖ హిందీ హీరో, తమిళ వర్షన్లో ఓ ప్రముఖ తమిళ హీరోని సెట్ చేసే ప్లాన్లో ఉన్నట్లుగా టాక్ నడుస్తోంది. ఇకపోతే ఈ మూవీ ఎప్పుడో మొదలైనప్పటికీ మొదటగా 3 రోజుల పాటే షూట్ జరిగిందని తెలుస్తోంది. మొట్టమొదటిగా ప్రశాంత్ నీల్ భారీ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారట. 3000 మంది ఆర్టిస్టులతో కీలక చిత్రాలను షూట్ చేశారు. తర్వాత తారక్ వార్ 2 చిత్రంతో బిజీగా ఉండడం వల్ల ప్రశాంత్ నీల్ ప్రాజెక్టుకు సమయం ఇవ్వలేకపోయారట. ప్రస్తుతం వార్ 2 విడుదలై మిగతా కార్యక్రమాలన్నీ కూడా ముగియడంతో ఫుల్ ఫోకస్ ఇప్పుడు డ్రాగన్ చిత్రం పైన పెట్టారంట. అయితే ఈ ఆలస్యానికి మరొక కారణం కూడా ఉందట. ఈ చిత్రం కోసం హైదరాబాదులో భారీ ఇంటి సెట్ను నిర్మిస్తుందట ఆర్ట్ డిపార్ట్మెంట్. ఈ సెట్ నిర్మాణ పనులు పూర్తవగానే సెప్టెంబర్ మొదటి వారంలో లేదంటే రెండవ వారంలో రెగ్యులర్ షూటింగ్ పునఃప్రారంభం కానుంది. ఇక ఇప్పటికే హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో పలు కీలక లొకేషన్స్లో యాక్షన్ బ్లాక్స్ని చిత్రీకరించిన దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో ఓ బిగ్ స్కేల్ సీక్వెన్స్కి రెడీ అయ్యారు. ఇది మామూలు సీన్ కాదు. ఏకంగా 2000 మంది జూనియర్ ఆర్టిస్టుల్ని అడ్డగోలుగా ముస్తాబు చేసి ఓ శ్మశాన వాటిక నేపథ్యంలో భారీ యాక్షన్ సీన్ను షూట్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. కేవలం ఎన్టీఆర్ ఎంట్రీ కోసమే ఓ స్పెషల్ సెట్ను వేస్తున్నారట. అంతేకాకుండా ఈ సెట్ కోసమే మేకర్స్ చాలా ఖర్చు చేస్తున్నట్లుగా సమాచారం.
ఇక ఈ సినిమా జనవరి 9, 2026న రిలీజ్ చేయడానికి యూనిట్ సిద్ధంగా ఉన్నట్టు క్లారిటీ ఇచ్చింది. ఈ సినిమాలో కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటించబోతున్నట్లుగా సమాచారం. ఇక మామూలుగానే ప్రశాంత్ నీల్ సినిమాలంటే ఎలివేషన్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటాయి. అలాంటిది ఎన్టీఆర్తో చేయబోయే సినిమాలో కుప్పలు కుప్పలుగా ఉండనున్నట్టుగా తెలుస్తుంది ఈ ఎలివేషన్స్. ఇన్సైడ్ టాక్ ప్రకారం ఈ సినిమా 1969లో 3 దేశాలను వణికించినటువంటి డ్రగ్ డీలర్ కథతో రాబోతుందని సమాచారం. 55 ఏళ్ల కిందట ఇండియాతో పాటు చైనా, భూటాన్లను వణికించిన డ్రగ్ లార్డ్ కున్సా కథ ప్రకారం ఈ మూవీ తెరకెక్కబోతుందని తెలుస్తుంది. లార్డ్ కున్సాగా ఎన్టీఆర్ కనిపించనున్నాడట. ఇందులో నిజమెంతుందో తెలియదు కానీ ఇదే కథను నీల్మామ తీస్తే మాత్రం అరాచకానికి డెఫినేషన్లా ఉంటుందంటూ అంటున్నారు ఫ్యాన్స్. మామూలుగానే ఎన్టీఆర్ అంటే ప్రశాంత్ నీల్కు పిచ్చి, అలాంటిది ఇప్పుడు ఫేవరెట్ హీరోతో అంటే ఎలా తీస్తాడో ఊహకే అందదింకా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.